బంగారం పరుగులు పెడుతోంది. మరొకసారి ఆ, జీవితకాల గరిష్టానికైతే చేరింది బంగారం ధర. ప్రస్తుతం ఆ, ఎనభై తొమ్మిది వేల నాలుగు వందలకు చేరిందట. అంటే దగ్గర దగ్గర ఇంకా తొంభై వేలకి దగ్గరలో ఉంది. ఆ, పసిడి మళ్ళీ తన వేగాన్ని పెంచుకుంది. ఒక్కరోజే ఆ, తొమ్మిది వందల ఆ, తొమ్మిది వందల రూపాయలు ర్యాలీ చేసిందట. ఢిల్లీ మార్కెట్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛత బంగారం ఎనభై తొమ్మిది వేల నాలుగు వందలకు చేరుకుంది. ఇది గత శుక్రవారం నమోదు చేసిన జీవితకాల గరిష్ట స్థాయి కావడం గమనార్హం. మధ్యలో ఒక్కరోజు విరామం అనంతరం మంగళవారం నుంచి మళ్ళీ ఆ, ఆ ర్యాలీ అయితే మొదలుపెట్టిందని చెప్పాలి. వరుసగా రెండు రోజుల్లో కలిపి పన్నెండు వందల రూపాయలు లాభపడింది. అంతర్జాతీయంగా బలమైన సానుకూలతలు బంగారం ధరలు పెరగడానికి కారణం అనేది ఆల్ ఇండియా సరఫరా అసోసియేషన్ తెలిపింది. ఆ, ఈ నైన్టీ నైన్ ఏదైతే ఉంటుందో స్వచ్ఛత బంగారం తొమ్మిది వందల రూపాయలు లాభపడిందట. ఆ, ఎనభై తొమ్మిది వేల మార్కును చేరింది. ఈ ఏడాది ఇప్పటి వరకు బంగారం పదివేలకు పైగా ఆ, పెరుక్కుంటూ వచ్చింది. వెండి ధర కూడా కిలో ఆరు వందల రూపాయలు పెరిగి తొంభై తొమ్మిది వేల ఆరు వందలకు చేరింది కిలో. అంటే ఇంకా ఆ, భవిష్యత్తులో ఇక లక్ష రూపాయల మార్క్ టచ్ అవ్వడం అనేది ఇంకా ఆ, పెద్ద ఎంతో దూరంలో లేదు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు బంగారం కొనుగోలు చేయాలా, ఉన్న బంగారాన్ని అమ్ముకోవాలా, దాచుకోవాలా కూడా అర్థం కాని పరిస్థితి.